తమ కుమారుల జయంతులను వర్ధంతులను పురస్కరించుకుని గత మూడు సంవత్సరాలుగా ప్రతి ఏటా అనాథ పిల్లలకు వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామిల్ల రామలింగం మంగళ దంపతులు అభినందనీయులని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి ప్రశంసించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన రామిల్ల రామలింగం మంగళ దంపతుల చిన్న కుమారుడు రవీంద్ర కుమార్ మూడు సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా ఆయన ముప్పై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు సోమవారం గాంధీనగర్లోని ఎండీహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ సంస్థలో కేక్ కట్ చేశారు. పిల్లలకు అన్నదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కె స్వామి మాట్లాడుతూ తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాల్సిన వయసులో మూడు సంవత్సరాల క్రితం నెల రోజుల వ్యవధిలోనే రామలింగం మంగళ దంపతుల ఇద్దరు కుమారులు కరోనా కాటుకు మృత్యువాత పడడం విచారకరమన్నారు. వారి జ్ఞాపకాలతో గత మూడు సంవత్సరాలుగా కుటుంబ సభ్యులు ప్రతి ఏటా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు. ఈ సందర్భం ఏదైనా కార్యక్రమాలను ఆర్భాటంగా చేసుకోకుండా ఆపన్నులకు వితరణ చేసే కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు.
మూడు సంవత్సరాల నాడు ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా మహమ్మారి, కరోనా రక్కసికి ఒక నెల రోజుల వ్యవధి లోపలనే రామలింగం పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు బలైపోవడం అనేది దారుణమైనటువంటి విషయం. ఎదిగిన కొడుకులు ప్రయోజకులైన తర్వాత కుటుంబానికి ఆసరాగా ఉండి తల్లిదండ్రులను సంరక్షించే బాధ్యతను మోస్తున్న సందర్భంలో మనుషులు మత మతాన మాయమైనట్టు జరగటం అనేది అత్యంత విచారకర విషయం. అయితే ఈ మూడు సంవత్సరాలుగా రామలింగం మంగళ దంపతులు, వారి కుమారులు, కుటుంబం కూడా ఈ కార్యక్రమాన్ని ఆనవాయితీగా వారి స్మారకార్థం, వారి సంస్మరణ కోసం చిన్నపిల్లల మధ్యన ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి బాలల మధ్యన జరపడం ఇదొక వితరణగా వాళ్ళు పెట్టుకున్నటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం తప్పనిసరిగా నిర్వహిస్తున్నారు. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఎవరైతే దీనజనులు, అనాథ పిల్లలు ఉన్నారో వారికి ఒక ఇది ఒక వితరణగా, ఒక రకమైన దానం చేసేటటువంటి కార్యక్రమంగా దీన్ని భావించి ప్రతి ఒక్కరు కూడా జయంతి కానీ వర్ధంతి కానీ ఇట్లా జరపడం అనేది అది అభినందించదగ్గ విషయం.
ఈ కార్యక్రమంలో రామలింగం కుటుంబ సభ్యులు శైలజ, రాజేంద్ర కుమార్, జ్యోతి, మహేంద్ర కుమార్, సుప్రియ, వైష్ణవి, విశ్వజిత్, వనుష్ణ, నిత్యసాయి, మాస్టర్ రామిల్ల రవీంద్ర కుమార్ తో పాటు చంద్రపాల్, మ్యాజిక్ రాజా, సంస్థ నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య, భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.